మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను అని చెప్పాను కదండి. నేను హిందీ ఎలా నేర్చుకున్నాను అన్ని కొన్ని ఫన్నీ సిచ్యువేషన్ కూడా ఫేస్ చేశాను అనమాట. అందులో ఒక చిన్నది నాకు ఎప్పుడూ లైఫ్ టైం గుర్తుండిపోయేదనమాట. సో వెళ్ళి వెళ్ళంగానే అక్కడ రూమ్ అది సెట్ చేసుకున్నాం అనమాట. రూమ్ అది సెట్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఈయనకి కొత్త నాకు కొత్త కాబట్టి, సో ఒక రూమ్ అనేది సెట్ చేసుకొని అక్కడ ఐటమ్స్ అన్నీ మన డిఫెన్స్ పర్సన్స్ ఎవరైనా సరే అందరూ హెల్ప్ చేస్తారనమాట. ఈయన మ్యారేజ్ కన్నా వచ్చేస్తే ఇంట్లో ఇల్లు సెట్ చేయడం కానీ, సామాన్లు అవి పర్చేస్ చేయడం కానీ అన్నీ వాళ్ళ ఫ్రెండ్సే చేశారు. అదైతే అస్సలు మర్చిపోలేని మెమరీ అని అనుకోవచ్చు అనమాట. అండ్ ఇదంతా మర్చిపో బా నేను అసలు నేను ఏం చెప్తున్నా నాకే అర్థం కావట్లేదు, నేను ఏం చెప్పాలి. సో హిందీ కోసం చెప్పాలి. ఆ రోజు మార్నింగ్ మా వారు లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. సో పనమ్మాయి వచ్చింది, అంటే ఓనర్కి పనమ్మాయి, మనకు కాదు, మన పనులు మనం చేసేసుకోవచ్చు కాబట్టి మనకు ఎవరు లేరు. అండ్ ఒక్కరమే కాబట్టి సింగిల్ ఫ్యామిలీ కాబట్టి, అంటే ఇద్దరే ఉంటాం కాబట్టి సో ప్రాబ్లం లేదనమాట. సో పనమ్మాయి వచ్చి ఒకటి అడిగిందండి, నాకు అసలు అర్థం కాలేదు. బాబీ చాబీ దేదోనా అని అన్నదనమాట. సో ఓనర్స్ లేరు, గేట్కి మెయిన్ కీ వేసేసి ఉందనమాట. చాబీ దేదోనా చాబీ దేదోనా అంటుంది ఏంటి నాకు అర్థం కాలేదనమాట. నవ్వకండి మీరు, నాకే నవ్వు.